హాయ్, హలో, నమస్తే. Welcome back to my YouTube channel Deepthiram 19. ఈరోజు అయితే మా అత్తగారి స్టైల్లో మా హస్బెండ్కి ఎంతో ఇష్టమైన కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. మీలో ఈ కర్రీ ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇవేమిటో తెలుసా అండి? డ్రై మ్యాంగో అండి. అంటే పచ్చి పుల్ల మామిడికాయల్ని కట్ చేసి ఎండలో పెట్టి స్టోర్ చేసుకుంటారు. ఇవి పప్పులో కానీ కర్రీలో కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఒక కర్రీని ప్రిపేర్ చేయబోతున్నాను. అందుకోసమని హాఫ్ అన్ అవర్ ముందు ఇందులో వాటర్ని వేసి పక్కన పెట్టుకోవాలి. పెసలతో కర్రీని చేయబోతున్నాను. కర్రీ అనేది ఓల్డ్ కర్రీ అయినా సరే చాలా హెల్దీ. మా అత్తయ్య చేసేదంట. మా ఆయనకి ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. అందుకోసమని ప్రిపేర్ చేయబోతున్నాను. ముందుగా వీటిని దోరగా వేయించుకోవాలి. నేనైతే కుక్కర్లో చేసుకుంటున్నానండి. కడాయిలో కూడా చేసుకోవచ్చు, కొంచెం టైం పడుతుంది అంతే. దోరగా వేయించుకున్న తర్వాత ఇలా వాటర్ని వేసి వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ని వేసి 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ని వేసి 2-3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. టెంకలు అనేవి సపరేట్ చేసేయాలి. కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. పెసలు అయితే ఉడికిపోయాయి, పక్కన పెట్టుకున్నాము. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొద్దిగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వటం కోసం. తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసుకొని 1 టమాటాని కూడా యాడ్ చేసుకోవాలి. కర్రీ కొంచెం జ్యూసీగా వస్తుంది. ఇందులో కొద్దిగా పసుపు, సాల్ట్ని వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. తర్వాత కొద్దిగా కారం, ధనియాల పౌడర్ని వేసి మిక్స్ చేసి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని కూడా వేసి కలిపి మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడికించుకున్న పెసలు ఉన్నాయి కదండి, ఇలా మెత్తగా ఉడకనివ్వాలి. వీటిని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ను పోసుకోవాలి. వాటర్ను పోసుకొని తగినంత సాల్ట్ వేసి లాస్ట్గా గరం మసాలాను కూడా యాడ్ చేసి వాటర్ అనేది దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. కర్రీ ఓల్డ్ స్టైల్ అయినా హెల్త్కి చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. కర్రీ దగ్గర పడింది, రెడీ అయిపోయింది. దీనిని మనం రైస్తో కానీ, ఫుల్కాతో కానీ, చపాతీతో కానీ దేనితోనైనా తినొచ్చండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డైలీ వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.